ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు ఇలా జరగాలని మీకు రాసిపెట్టి ఉంది అంటే ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల పరిస్థితులను ఈ రోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. అలాగే వీరి యొక్క జీవితంలో ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. తెలివితేటలు కూడా ఈ వృషభ రాశి వారికి అధికంగానే ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక చాలా కాలం క్రితం నిలిచిపోయినటువంటి ఒక పని ఈరోజు మీరు పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేయటం గురించి చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఎవరి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించలేదు. ఈరోజు దినఫలాల్లో సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ విధంగా ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే చాలా కాలం క్రితం కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక పని నిమిత్తం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆ పని కావటం లేదు. ఆ పని ఈరోజు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఆ విభేదాలు పరిష్కరించుకుని తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు పునరుద్ధరించుకోగలుగుతారు. అటువంటి ఒక అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే వృషభ రాశివారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల మానసికంగా మీరు నిరాశ నిస్పృహలకి లోనవుతారు. స్ట్రెస్ కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పై అధికారుల ద్వారా ఒక మాట పడాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వినియోగదారుల నుండి ప్రశంసల వర్షాన్ని మీరు చూస్తారు. మీ గురించి, మీ వ్యాపారం గురించి వారు గొప్పగా చెప్తారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం ఈరోజు అనుకూలంగా లేదు. భాగస్వాములతో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు పోటీదారులుగా ఉండే వ్యాపారవేత్తలకు సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని చాలా ఇబ్బందులకి గురి చేస్తారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. అంటే కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేయవు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి చిన్ననాటి మిత్రులతో గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఈరోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. విహారయాత్రలకు వెళ్లే వారికి అపరిచిత వ్యక్తుల వల్ల మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేవారు, ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణం చేసేవారు ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు దాన ధర్మాలు చేయండి. వస్తువుల రూపంలో, వస్త్రాల రూపంలో, ధనధాన్యాల రూపంలో మీరు ఏ రకంగా సహాయం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.